హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు వచ్చేసరికి వీడియో అండి. ఇంకా రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా రంజాన్ నెలలో ఇంకా ఇఫ్తారు, సెహరీ ఇవే వీడియోస్ అయితే ఉంటాయి ఎక్కువగా. ఇంకా సెహరీ వీడియో అయితే తీయలేదండి. ఇంకా ఇఫ్తార్కి అయితే ఇదిగోండి ఈవినింగ్ అయితేసరికి ఇంకా ఏం చేసుకుంటున్నానంటే చపాతీ పిండి అయితే కలిపి ఇట్లా పక్కన పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెడితే మంచిగా ఉబ్బుతాయి కదండి పూరీలు, అందుకని పూరీ చేద్దాం అనేసి పక్కన పెట్టాను. ఇంకా దాంట్లో కర్రీ వచ్చేసరికి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి కూడా తీసుకెళ్ళాలి అనేసరికి ఇంకా ఇంకైతే నేను త్వరగా త్వరగా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు ఈవినింగ్ డ్యూటీకి మా హస్బెండ్, నైట్ డ్యూటీ. ఇంకా సరే అని అయితే నేను ఫోర్ కాడి నుంచి స్టార్ట్ ఫోర్ థర్టీ కాడి నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా హడావిడిగా చేస్తాను, కొన్ని కొన్ని మాడిపోతున్నాయి చూడండి, ఇదిగోండి మాడిపోయింది ఇది. ఇంకా నేను చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు కొంచెం అయితే హెల్ప్ చేస్తున్నారంటే ఒక్కదాన్నే చేసుకుంటా ఉంటే కూడా ఇంక పనంతా టైం అయిపోతుంది. ఇద్దరం రోజా ఉన్నాం కాబట్టి ఇంకా పిల్లలు మా హస్బెండ్ స్నానాలు అవి చేపిస్తున్నారు. ఇంక ఈ లోపల అయితే నేనైతే చేస్తున్నాను. ఇంక నేను ఏమన్నా కొంచెం పని ఉన్నప్పుడు ఇంకా మా హస్బెండ్ అయితే కొన్ని పూరీలు అయితే వేస్తున్నారు. ఇంక ఇద్దరం కలిసి అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంక పులుసు అన్నం కూడా చేయమన్నాను. ఇంకా మా హస్బెండ్తో పాటు డ్యూటీలో ఇంకొక ఇద్దరు అన్న వాళ్ళు ఉంటారంటే వాళ్ళు ఇంకా అంటే మామూలుగా అక్కడ ఉంటుంది కదండి క్వార్టర్స్ లాగా ఉంటుంది, దాంట్లో సివిఆర్లోనే ఉంటారు వాళ్ళు. ఇంకా సరే అని వాళ్ళ కోసం కూడా ఇంకా తినాలంటే క్యాంటీన్కి వెళ్ళి తినాలి, ఇంకా అందుకని వాళ్ళ కోసం కూడా చేయమన్నారు. అందుకని కొంచెం ఎక్కువ పూరీలు అవన్నీ చేస్తున్నాను. ఎందుకంటే చాలానే పూరీలు చేశాను. ఇంకా వాళ్ళ కోసం కూడా కొన్ని డ్రై డ్రై ఫ్రూట్స్ కూడా, అంటే ఖర్జూరం మెయిన్ కదండి, రోజు అయిపోయేటప్పుడు కంపల్సరీ అయితే ఖర్జూరం ఉండాలి. ఇంకా ఖర్జూరము అవి డ్రై ఫ్రూట్స్ కొన్ని అవి పంపిస్తున్నాను. ఇంక ఇది వచ్చి చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెం కొంచెం లూజ్గానే చేశాను, ఎందుకంటే ఇంకా పూరీలో కొంచెం అలా ఉంటేనే బాగుంటుంది, మరి థిక్గా ఉంటే బాగుండదు కాబట్టి. ఇది కూడా అమ్మ కూడా ఒక హాఫ్ కేజీ దాకా అయితే పులుసన్నం చేసుకొచ్చింది. అమ్మ మా చెల్లి ఇద్దరు కలిసి చేశారు. ఇది చింతపండు కొంచెం నిమ్మరసం రెండు మిక్స్ చేసి అయితే చేశారు పులిహోర, బాగాలే ఉండింది, చాలా టేస్ట్గా ఉండింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి నిమ్మరసం కూడా కొంచెం కలుపుతున్నాను. ఇంకా సబ్జా గింజలు కూడా నానబెట్టానండి. సబ్జా గింజలు వేసుకుని నిమ్మరసం తాగితే చాలా హెల్త్కి చాలా మంచిది, కొంచెం వేడిని కూడా తగ్గిస్తుంది, బాడీ వేడిగా ఉంటుంది రోజాలప్పుడు. అందుకని ఇంకా మా హస్బెండ్ అయితే పిండుకుంటూ ఉన్నారు. ఇంక ఇదిగోండి చికెన్ కర్రీ అయితే దాన్ని అంతా ఉన్నదంతా పంపించేసానండి. కొంచెం మాత్రమే ఉంచుకొని మిగతా మొత్తం పంపించేసాను. ఇంక ఇదిగోండి దీన్ని దీంట్లో అయితే పులిహోర పెట్టాను. చపాతీలు పూరీలు కూడా అండి ఒక మాకు థర్టీ దాకా వచ్చాయి, కానీ నేను ఒక ట్వంటీ ఫైవ్ దాకా పంపించేసాను. వాళ్ళకైనా ఎక్కువ పంపించేసి కొంచెం మాత్రమే ఉంచుకున్నాను. ఇదిగోండి ఈ ఒక ఫైవ్ సిక్స్ అలా ఉంచుకొని ఎక్కువైతే ఉంచుకోలేదు. ఇంకా ఆ బాటిల్ అయితే నిమ్మ అదే ఇంకా నిమ్మరసం అయితే పోసి పంపించేస్తాను. ఇంకా అన్ని పార్సల్ అయితే చేసేసాను. ఇదిగోండి అది పులుసన్నం, ఇది వచ్చేసరికి పులు పూరీలు. నెక్స్ట్ చికెన్ కర్రీ అయితే సపరేట్గా ఒక కవర్ లాగా ఇలా కట్టాను, ఎందుకంటే మళ్ళీ లీక్ అవుతుంది ఎందుకులే అని ఇలా పెట్టాను. ఇంకా వాటర్ కూడా కొన్ని తీసుకెళ్తున్నారు. ఇంకా అంటే ఫైవ్ థర్టీకి మా హస్బెండ్ బయలుదేరేసి ఆ రోజు సిక్స్ అయిపోయింది. ఇంకా దారిలోనే మామూలుగా సిక్స్ ట్వంటీకి రోజా ఎప్పడం, ఇంకా బస్ దగ్గరికి వెళ్ళగానే రోజా అయిపోయమని చెప్పాను. అందుకని వాటర్ అన్నీ తీసుకెళ్తున్నారు. ఇదిగోండి ఇంకా హస్బెండ్ వెళ్ళిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది మా ఇది ఎంత కిచెన్ చూడండి ఎంత ఇదిగా ఉందో.
ఇంకా కానీ ఇంకా తొందరగా చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి పనులు. ఇంకా అన్నీ కూడా సర్దేశాను. షింక్ నిండా అయితే అంట్లు అయితే వచ్చేసాయండి. ఫుల్గా సర్దేసి ఇంకా అంట్లు అయితే ఇప్పుడైతే వెళ్ళను. ఇంక రోజా టైం, నాకు రోజా అయిపోయే టైం అయిపోయింది. ఇంకా రోజాకైతే నేను కూడా కూర్చేసుకున్నాను, తర్వాత చేసుకోవచ్చులే పని ఉంటే. ఇంక రోజు అయిపోయి ఇంక నేను చూసారా ఎన్ని తెచ్చుకున్నాను. ఖర్జూరంతో స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ మనం ఒక దువా చేసుకొని తర్వాత ఇలాగా రోజు అయిపోయిన తర్వాత ఫస్ట్ ఖర్జూరమే తినాలి, తర్వాత ఇంకేమైనా తినచ్చు. ఇంక తర్వాత ఇవన్నీ తెచ్చుకుని ఇంకా ఆశ అండి మస్జిద్లో అయితే చేస్తారు మాకు ఇక్కడ. అంటే మాకు ముజావర్ సార్ ఉంటారు కదా మస్జిద్లో పెద్ద వాళ్ళైతే చేస్తారు, చాలా బాగుంటుంది ఆశ. అది చాలా వేడి తగ్గిస్తుంది, అందుకని తింటా తాగుతాము. అది వచ్చేసరికి ఉప్మా రవ్వతో చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్కి అయితే. ఇంక ఇదిగోండి ఇంకా నిమ్మరసము ఇవి అన్నీ తాగుతూ ఉన్నాను. పర్లేదండి, టేస్ట్ చూడకపోయినా నిమ్మరసం చాలా టేస్ట్గానే వచ్చాయి, బాగానే ఉన్నాయి, మరి ఎక్కువ పులుపు అయితే లేదు. చూసారు ఎన్ని తెచ్చుకున్నాను అవన్నీ ఏం తెలియదు. ఈ ఆశ కంప్లీట్ చేశాను. ఒక చపాతీ తిన్నాను. ఇంకా అదిగోండి కొంచెం పులిహోర ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయింది. చూసారా, ఎక్కువైతే తినలేమండి, ముందైతే మనకి చాలా ఆకలేసేస్తూ ఉంటుంది, కానీ వాటర్ ఎక్కువ తీసుకుంటాం అంతేగాని ఇంకైతే ఎక్కువైతే ఏం తినలేము. ఇంకెంతేనండి ఇంకా ఈ వీడియో అయితే. ఇంకా ఇలాంటప్పుడు అండి పుచ్చకాయ అటువంటివి తీసుకుంటే చాలా మంచిది. ఇది కూడా ఎంత మిగిలిపోయాయి పుచ్చకాయలు. ఇంకేమన్నా వాటర్ ఎక్కువ వాటర్ లెవెల్స్ ఉండేవి తీసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఓకేనా, నచ్చినట్లయితే.